హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను నా మానిటైజేషన్ నాది కంప్లీట్ అయిపోయిందండి. ఆ స్టోరీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను టెన్ మంత్స్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా, లైక్ నా కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఒకటి పడింది. కొంతమంది చెప్తారు కదా ఫేస్ అనేది కనిపించకుండా చేస్తే అంత తొందరగా సక్సెస్ రాదు అని. అది కూడా అయితే నేను ఎక్కువ పర్సెంట్ నమ్మను. కంటెంట్ ఉంటే ఫేస్ కనపడకపోయినా సక్సెస్ అయితే అవుతాము. నేను ఫేస్ కూడా కనపడకుండా వీడియోస్ చేశాను. అందులో నాకు స్ట్రైక్ ఒకటి పడింది, త్రీ మంత్స్ స్ట్రైక్ పడింది. అయినా కూడా నేను టెన్ మంత్స్లోనే మానిటైజేషన్ అనేది మానిటైజేషన్కి నేను ఎలిజిబుల్ అయ్యాను. నాకు మెయిల్ వచ్చింది, నేను అప్లై చేసుకున్నాను. దానిలో చెక్ ఛానల్ చెకింగ్ అయిపోయింది, అంతా ఓకే ఓకే అయింది. నా మానిటైజేషన్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. దాని గురించి మీతో నేను వీడియో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూలైలో నేను ఛానల్ స్టార్ట్ చేశానండి. ఛానల్ మా అబ్బాయి స్టార్ట్ చేశాడు. వాడేదో సరదాగా రెండు వీడియోలు ఒకటి, అప్పటిదాకా నాకు యూట్యూబ్ మీద అసలు అవగాహన లేదు, యూట్యూబ్ చేద్దామని ఇంట్రెస్ట్ కూడా అంతకన్నా లేదు. మా బాబు ఒక టూ షార్ట్స్ ఏదో క్యాజువల్గా వాడు సరదాగా ఇంట్లో చేపల వీడియో ఒకటి, చిన్న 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 చేపలు పెంచుకుంటుంటే ఆ వీడియో తీసి దానికి మ్యూజిక్ యాడ్ చేసి ఒకటి పెట్టుకున్నాడు. తర్వాత ఇంకొకటి వాడు హ్యాండ్ మౌల్డ్ అంటే గ్లౌజ్లో ఐస్ క్యూబ్ లాగా తయారు చేసి అదొకటి పెట్టుకున్నాడు. అవి ఎంత సిక్స్టీ సెవెంటీ వ్యూస్ ఏమో వెళ్ళాయి. ఇంకా వాడు ఆ రెండు రోజుల తర్వాత రెండు రోజులు వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా వద్దని వదిలేశాడు. ఇంక దాని జోలి పోలేదు అసలు వాడు. ఇంకప్పుడు నేను ఏం చేశానంటే, ఏం రా రెండు రోజులు ఏమో హరీబరీగా వీడియోస్ పెట్టావు, థర్డ్ డే పెట్టలేదని చెప్పేసి ఆ నెక్స్ట్ డే నేను ఫుడ్ వీడియోస్ ట్రెండ్ అవుతున్నాయి కదమ్మా, అది ఒకసారి ట్రై చెయ్యి బాగానే ఉంటుందంటే, నేను లంచ్ ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత ఆ లంచ్ వీడియోని తీస్తూ వాడే వాయిస్ దానిలోనే వాయిస్ ఇస్తూ వీడియో ఒకటి చేసి అది అప్లోడ్ చేశాడు. అది అప్లోడ్ చేసిన తర్వాత ఈరోజు టూకి అప్లై చేస్తే రేపు మార్నింగ్ లేచి చూసేసరికి త్రీ పాయింట్ టూ కే వెళ్ళింది. అసలు మేము ఇంకా స్టన్ అనమాట. స్టన్ అంటే కొత్త ఛానల్ అసలు మూడు పాయింట్ రెండు కే వెళ్ళింది వ్యూస్ అనేసరికి చాలా ఆశ్చర్యంగా ఫీల్ అయిపోయి సరేలే అని చెప్పేసి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంక పెడదాం వీడియోసు అంటే వెళ్తాయి జనాల్లోకి అని చెప్పేసి నేను ఇంకా వాడు అసలు పూర్తిగా ఇంట్రెస్ట్ పోయింది, ఇంక దాన్ని వదిలేశాడు. అప్పుడు నేను దానికి వరుణ్ ఆల్ మిక్స్ వ్లాగ్స్ అని చెప్పేసి, వాడి పేరు వరుణు, వరుణ్ సిద్ధార్థ్, వరుణ్ నేమ్ అట్లాగే ఉంచేసి దానికి all mix channel name change చేసేసి అంటే అన్నీ పెట్టుకునేలాగా నేను దాన్ని ఛానల్ నేమ్ ఆ విధంగా క్రియేట్ చేసేసి నేను ఒక్కొక్కటిగా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉన్నాను. షార్ట్సే, వీడియోస్ కూడా కాదు, షార్ట్స్ అప్లోడ్ చేసేసుకుంటుండేదాన్ని. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ తీసేది, దానికి మ్యూజిక్ యాడ్ చేసుకున్నది అట్లా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. క్రమేపీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా పెరుగుతూ ఉన్నారు. ఈ థర్డ్ డే పెట్టిన three point two K views వెళ్ళిన దానికి వచ్చి ట్వంటీ టూ సబ్స్క్రైబర్స్ ఏమో యాడ్ అయ్యారు దానికి.
ఇంకా క్రమేపీ సబ్స్క్రైబర్స్ కూడా షార్ట్స్ నుంచే సబ్స్క్రైబర్స్ వస్తారు. ఎక్కువ పర్సెంట్ షార్ట్స్ నుంచే సబ్స్క్రైబర్స్ వస్తారు. కొంతమంది చెప్తున్నారు కదా, షార్ట్స్ ఒక ఛానల్లో, వీడియోస్ ఒక ఛానల్లో పెట్టుకుంటే బాగుంటుంది సపరేట్ సపరేట్గా అని. కొత్తగా క్రియేట్ చేసిన వాళ్ళైతే అట్లా పెట్టుకుంటే సక్సెస్ చాలా లేట్ అవ్వచ్చేమో అని నేను అనుకుంటున్నాను, నా ఫీలింగ్ అది. ఎందుకంటే మనం షార్ట్స్ నుంచి సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు కానీ ఫుల్ఫిల్గా సక్సెస్ అయ్యి యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయాలనేదంటే కొంచెం కష్టం అయిపోతుంది. ఈ రెండు కలిపి స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వడం అయితే నాకు తెలిసినంత వరకు పాసిబిలిటీ ఏమో, నేను అట్లాగ అయ్యాను. అందుకోసం అని చెప్పేసి నేను రెండు ఒకే దానిలో పెట్టుకునేదాన్ని. ఆ తరుణంలో షార్ట్స్ పెడతా ఉంటే మనం వింటుంటాం కదా యూట్యూబ్లో, షార్ట్స్ ఫ్రీ మానిటైజేషన్కి త్రీ మిలియన్ రావాలి, ఫుల్ మానిటైజేషన్కి టెన్ మిలియన్ రావాలి. ఇది అసలు పాసిబిలిటీనా, మన వల్ల అవుతుందా, ఇది మనకి కుదరదే, అన్ కొత్త ఛానళ్ళు అది లక్ ఉండాలా, ఎవరికో అట్లా వైరల్ అయ్యి సక్సెస్ అయ్యేది అని చెప్పేసి నేను దాని మీద రాకపోవచ్చేమని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. డిసప్పాయింట్ అయిన తర్వాత వీడియోస్ చేయాలి అని అనుకున్నా. వీడియోస్ వల్లే మనం వాచ్ అవర్సు వాటి ద్వారా మానిటైజేషన్ పాసిబిలిటీ అవ్వచ్చు అని ఎక్కువ పర్సెంట్ నేను ఆ ఫీలింగ్లో. బట్ వీడియోస్ తీయాలంటే నాకు ఎడిటింగ్ రాదు. ఎడిటింగ్ రాకపోతే యూట్యూబ్ చూసి కూడా ఎడిటింగ్ నేర్చుకోవచ్చు, కానీ డైరెక్ట్గా చూసి నేర్చుకునేది బాగుంటుంది కదా అని చెప్పేసి అప్పుడు మా పాప క్లాస్మేట్ వాళ్ళ మదర్ ఆల్రెడీ యూట్యూబ్ స్టార్ట్ చేసి ఉండింది. ఆ అమ్మాయి సిక్స్ మంత్స్ అయ్యింది స్టార్ట్ చేశాను. నేను కలిసినప్పుడు చెప్తే ఇంకా ఆ అమ్మాయిని అడిగి ఎట్లాగా ఎడిటింగ్ అని చెప్పేసి ఆ అమ్మాయిని అడిగి చెప్పించుకుంటే ఆ అమ్మాయి చెప్పింది నీట్గా. ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ప్లెయిన్ చేసింది, వీడియో చూపిస్తూ ఎడిటింగ్ చేస్తూ చూపించింది. బట్ నేను దాన్ని ఓకే అని చెప్పేసి ఆల్మోస్ట్ కొంచెం అర్థమైపోయింది, ఎడిటింగ్ అంటే ఏందని అర్థమైపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత టూ డేస్ దాని మీదే ఫోకస్ చేసి వీడియోస్ ఏమేమో పెట్టుకునేది, వాటిని ఎడిటింగ్ చేసుకునేది వచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ అంటే అంత పర్ఫెక్షన్గా రాకపోయినా ఎడిటింగ్ అనేది ఆల్మోస్ట్ వచ్చేసింది. ఆ విధంగా ఒక్కొక్క వీడియో, వంటలది వీడియో, వంటలు స్టార్ట్ చేశాను ఫస్ట్. వంటలు స్టార్ట్ చేసేది వీడియో వచ్చి sixteen is to nine, nine is to sixteen, ఇటు షార్ట్ అటు వీడియో రెండు అప్లోడ్ చేసుకునేదాన్ని. దీన్నే ఆ ఫ్రేమ్ మార్చి కన్వర్ట్ చేసి ఎడి ఎడిట్ చేసి షార్ట్స్ అప్లోడ్ చేసి వీడియో అప్లోడ్ చేసుకునేదాన్ని. ఇటు సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ వస్తుంటారు, ఇది కొంచెం కొంచెం వ్యూ వెళ్తుండేది. నేనైతే అట్టే చేసేదాన్ని. కొంచెం కొంచెం వెళ్తున్నప్పుడు ఒక ఫోర్ ఫస్ట్ మా పాప క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటుంటే ఫస్ట్ పర్ఫార్మెన్స్ నెల్లూరులో ఇస్తే ఆ వీడియో ఒకటి పోస్ట్ చేశాను. ఆ వీడియో ద్వారా కొంతమంది సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. తెలిసిన వాళ్ళకి కూడా ఆ వీడియోని వాట్సాప్లో షేర్ చేస్తే దాని ద్వారా కొంతమంది సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. అట్లాగా ఫిఫ్టీ అబోవ్ క్రమేపీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు. షార్ట్స్ నుంచి సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఇంక్రీజ్ అయితే అవుతారు.
వైరల్ అయింది షార్ట్ అంటే ఒక ఒక రేంజ్లోనే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, బాగానే పెరుగుతారు. ఆ విధంగా సబ్స్క్రైబర్స్ పెరుగుకుంటూ ఈ విధంగా నేను వీడియోలు చేసుకుంటూ ఫస్ట్లో అసలు ఊరికి మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ కెమెరా పట్టుకునేవాళ్ళు. ఫోన్ పట్టుకుంటే నేను వీడియో తీసుకొని ఎడిట్ చేసుకునేదాన్ని. తర్వాత కొన్ని డేస్ తర్వాత వీడియోస్ కొంచెం వెళ్తున్నాయి అని అనిపించినప్పుడు నేను మీషోలో ఒక స్టాండ్ పెట్టుకుని ఆ స్టాండ్ తోటి వీడియోలు తీసేసి నేనే వాళ్ళ మీద ఆధారపడుకుని వాళ్ళ వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతుంటారు కాబట్టి పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు, ఆయన పనులు ఆయన చూసుకుంటారని నా అంతటి నేనే వీడియోస్ షూట్ చేసుకుని దాన్ని ఖాళీ టైంలో ఆఫ్టర్నూన్ నుంచి నాకు ఖాళీ దొరికితే కొంచెం దాన్ని ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చుకుని నేను అప్లోడ్ చేసేదాన్ని. ఆ విధంగా కొంచెం కొంచెం వెళ్తూ ఉన్నప్పుడు మష్రూమ్ కర్రీ పెట్టాను నేను. మష్రూమ్ కర్రీ పెడితే ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేస్తే నైట్కే వన్ కే వెళ్ళింది. కంటెంట్ ఉంది, నచ్చింది కాబోలు జనంలోకి అది కొంచెం రీచ్ అయింది. వన్ కే మనం న్యూ వాళ్ళమే, ఛానల్ పెట్టి టూ మంత్స్ అయింది, టూ మంత్స్లో వన్ కే వీడియో వెళ్ళిందంటే పర్లేదు అనిపించింది. ఇంకా అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ పెరిగి నేను వీడియోస్ అనేది తీసుకుంటు తీసుకోవడం పెట్టుకోవడం. కానీ ఖచ్చితంగా రోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేసేదాన్ని. అదే వీడియోని షార్ట్గా పెట్టేదాన్ని, వీడియోగా పెట్టేదాన్ని, ఖచ్చితంగా పెట్టేదాన్ని. స్కిప్ కూడా చేసింది లేదు. ఎప్పుడో స్కిప్ చేసేది, వీడియో పెట్టకుండా ఆపేసానంటే మరీ పని ఉండి తప్ప ఇంకా అదే పనిగా పెట్టుకుంటా ఉన్నాను నేను. కొంతమంది చెప్తుంటారు కదా రోజు మార్చి రోజు పెట్టుకుంటే వ్యూ వస్తుంది అన్నట్టు, నేనైతే అట్లా పెట్టలేదు, రోజు పెట్టేదాన్ని వీడియో. అది కష్టమైనా కూడా ఏదో ఒక టైంలో కొంచెం ఖాళీ చూసుకొని దాన్ని ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేసేదాన్ని. అది ఒకటి. మళ్ళీ టైం టు టైమే పెట్టేదాన్ని కాదు. ఈరోజు వన్కి పెడితే రేపు వన్కి పెట్టాలని అట్లా కూడా పెట్టలేదు నేను. నాకు ఆ రోజులో ఎప్పుడు తీరిక దొరికితే అప్పుడు మాత్రం పెట్టేదాన్ని నేను. ఒక్కోసారి నైట్ పదకొండుకు కూడా వీడియో పెట్టా. ఆ వీడియో బాగా పోయిన రోజులు ఉన్నాయి. పగలు పెడితేనే జనం చూస్తారు, మేలుకో ఉన్నప్పుడు జనం చూస్తారని కొంతమంది చెప్తారు కదా, అట్లా పెట్టినవి కొన్ని పోలే అసలు. నైట్ పదకొండు గంటలకు ఇంక నిద్రపోయే ముందు అప్లోడ్ చేసిన వీడియోలు కూడా కొన్ని అవే కొంచెం ఎక్కువ పోయి ఉన్నాయి నాకైతే. అది కూడా నేను వాళ్ళు చెప్తుంటే కొంతమందికి సక్సెస్ అవుతారేమో కానీ నాకు అట్లేం కాలేదు. నేను నచ్చినప్పుడు టైం దొరికినప్పుడే నేను వీడియోస్ అప్లోడ్ చేసుకునేదాన్ని. అట్లా చేసుకుంటూ ఒక్కొక్కటిగా చేసుకుంటూ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు, షార్ట్స్కి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వీడియో కొంచెం వెళ్తూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ బాగా పెరుగుతున్న టైంలో నేను ఊరు వెళ్ళాను, మా ఊరు వెళ్ళాను. మా ఊరు వెళ్తే అక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి. పొంగల్ హాలిడేస్, పిల్లలు పొంగల్ హాలిడేస్కి ఊరు వెళ్ళాము. అక్కడ నాటుకోళ్ళు ఉంటే అవి మాకు థర్టీ దాకా ఉంటాయి, కొంచెం ఎక్కువ అవి. ఇంకా ఆ కోళ్ళని షూట్ చేసి పెడదాము. ఇంకా ఆల్ మిక్స్ అంటే ఇంక అన్నీ పెట్టేదాన్ని నేను. లైక్ ఎంటర్టైన్మెంట్, ఊర్లో తిరణాలు అవుతుంటే అక్కడ కోలాటం అవి వేస్తున్న ఆ వీడియోస్ పెట్టున్నాను, అన్నీ పెట్టేదాన్ని. ఇది అది అని ఏం లేకుండా ఆల్ మిక్స్ అని ఎందుకు పెట్టానంటే ఒక్క వంటల మీదే మనం సక్సెస్ అవ్వలేమేమో, ఇది ఎక్కువ జనాల్లోకి వెళ్ళదేమో అని చెప్పేసి నేను అన్నీ అని ఆల్ మిక్స్ పెట్టింది.
అప్పుడు ఆ కోళ్ళని షూట్ చేస్తున్న క్రమంలో రెండు పందెం పుంజులు, పందెం పుంజులు కూడా ఉన్నాయి మాకు ఆ కోళ్ళల్లో. అవి రెండు వాటంతట అవే వచ్చి ఫైట్ చేసుకున్నాయి. ఫైట్ చేసుకుంటే మన నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంటే అందరూ వదిలిచ్చి పందాలు వేస్తారు కదా, ఈ విధంగా బాగుంది ఇది చూస్తారని చెప్పేసి నేను అది డైరెక్ట్గా అట్టాగే అప్లోడ్ చేసేసాను. అప్లోడ్ చేసేస్తే అదే దానిలోదే ఫైట్ చేసుకునే బిట్ తీసి షార్ట్గా అప్లోడ్ చేశాను. షార్ట్గా అప్లోడ్ చేస్తే అప్లోడ్ చేసిన హాఫ్ అన్ అవర్లోనే నాకు ఆ వీడియో అనేది రిమూవ్ చేసేసారు యూట్యూబ్ వాళ్ళు. రిమూవ్ చేసేసి షార్ట్ని నాకు వార్నింగ్ వచ్చింది, మెయిల్ వచ్చింది, ఇది కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధం అని చెప్పేసి తీసేసేయమన్నారు. అది వాడే తీసేశారు, వాళ్ళే తీసేశారు. ఇంకా సరేలే తీసేశారని నేనేం పట్టించుకోవాలా. ఇంకా వీడియో ఉంది కదా, వీడియో సెకండ్ డే థర్డ్ డేకి ఫుల్ వ్యూ బీభత్సంగా వెళ్ళింది. వెళ్ళి సబ్స్క్రైబర్స్ కూడా ఎవరన్నా కోళ్ళ పందాలలో కోళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ అయిపోయినారు నాకు ఆ వీడియోకి. సరే ఇది తీసేసినోడు ఇది కూడా నచ్చకపోతే తీసేస్తాడు కదా అనుకుని నేను దాని జోలి పోలే, వీడియో జోలి. ఇంక ఇది తీసేసిన తర్వాత ఇంక దీని మీద కూడా వస్తుంది కదా, రెండు ఎట్ ఏ టైం అప్లోడ్ చేసినప్పుడు దీని మీద ఇబ్బంది ఉంది అంటే దాని మీద కూడా తీసేస్తాడు కదా వాడే అనుకొని నేను పట్టించుకోలేదు. టూ త్రీ డేస్ ఫుల్ బాగా ఇదైంది. టూ త్రీ డేస్ బాగా వ్యూ వెళ్ళింది. అది వ్యూ వెళ్ళి సబ్స్క్రైబర్స్ పెరిగిపోయినారు. దాని జోలి పట్టించుకో. ఫోర్త్ ఫిఫ్త్ డే నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, నాలుగో రోజు ఐదో రోజు మళ్ళీ మెయిల్ వచ్చింది, వీడియోని రిమూవ్ చేయండి, ఇది మా కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధం అని చెప్పేసి. మధ్యలో ఒకటి వచ్చిందేమో నాకు తెలియదు కానీ వార్నింగు, ఆ వీడియోని వాళ్ళే తీసేశారు, వీడియోని కూడా తీసేశారు. వ్యూ సెవెన్ పాయింట్ చేంజ్ అంతా పోయి ఉండింది. వీడియో సబ్స్క్రైబర్స్ ఎక్కడికి పోరు, వ్యూ వీడియో మాత్రం రిమూవ్ చేసేసాడు. రిమూవ్ చేసేసి ఇంక స్ట్రైక్ అని చెప్పేశాడు. అంటే ఫస్ట్ వార్నింగ్ ఇచ్చాడు, దాన్ని మనకు తెలియదు, హాఫ్ నాలెడ్జ్ కాబట్టి యూట్యూబ్ గురించి లైట్ తీసుకున్నాను. సెకండ్ కూడా హింట్ ఇచ్చున్నాడు, హింట్ ఇచ్చున్నాడా లేదా ఆ మెయిల్ కూడా నేను సరిగ్గా చెక్ చేసుకోలేదు. థర్డ్ ఇంకా రిమూవ్ చేసేసిన తర్వాత స్ట్రైక్ ఇదని చెప్పాడు. ఫస్ట్ వార్నింగ్ ఇచ్చి షార్ట్ని రిమూవ్ చేసినప్పుడు సెవెన్ డేస్ అసలు ఫుల్ఫిల్గా మన ఛానల్ని వ్యూ అనేది ఉండదు. అది తీసేసాడు. అది తీసేస్తే తర్వాత ఎందుకు ఆగిపోయిందని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూస్తే కమ్యూనిటీ ఈ విధంగా వార్నింగ్ ఇస్తే సెవెన్ డేస్ ఆగిపోతాయన్నారు, ఆగిపోయింది. వీడియో నడుస్తుంది కదా అన్నప్పుడు దాన్ని కూడా తీసేశారు. దాన్ని తీసేసిన తర్వాత అది స్ట్రైక్ త్రీ మంత్స్. అప్పుడు అసలు మనం నేను సెర్చింగ్ మొదలుపెట్టా, అసలు ఈ స్ట్రైక్ అంటే ఏంది, కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏమేమి వీటికి పరిధిలోకి వస్తాయని అప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేసి వీడియోస్ చూస్తే ఈ విధంగా ఎవరైనా కొట్లాడుకున్నా, వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేసినా, తిట్టుకుంటున్నా, పిల్లల చేతుల్లో షార్ప్ ఆబ్జెక్ట్స్, నైఫ్ అవి అట్లాంటివి ఏమన్నా చూ చూసినా ఇవి మొత్తం కమ్యూనిటీ గైడ్లైన్స్ కిందకు వస్తాయి. కోళ్ల పందాలు, కుక్కలు కరుచుకోవడం, మొత్తం ఏదైనా ఇంకా కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధం అని చెప్పేసి అక్కడ వీడియోస్ చూసి ఓహో అందుకు నా ఛానల్ ఇబ్బందులు పడిపోయింది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కాదు పడిపోయింది. మూడు నెలలు ఇంకా వ్యూ లేదు, ఏం లేదు, ఫుల్ డిసప్పాయింట్మెంట్. ఎందుకంటే కొంచెం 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 గ్రోత్ అవుతున్న ఛానల్.
ఒక్కసారిగా త్రీ మంత్స్ అసలు వ్యూ వెళ్ళలా, ఏం వెళ్ళలా, అసలు పోయేది కాదు. ఇంకా త్రీ మంత్స్ ఏం చేసేదాన్ని అంటే ఒక పిచ్చి ఉంటల్లా ఇంక రోజు ఒకటి అప్లోడ్ చేసుకునే పిచ్చి ఉండబట్టి రోజు టెస్టింగ్ అనమాట. ఈరోజు వెళ్తుందా లేదా అని చెప్పేసి రోజు ఒక వీడియో ఖచ్చితంగా షార్ట్ వీడియో పెట్టేదాన్ని కదా, షార్ట్ ఖచ్చితంగా అప్లోడ్ చేసేసుకునేదాన్ని. అది అక్కడే ఉండేది, వ్యూ వెళ్ళేది లేదు. మళ్ళీ కాసేపు ఒక half an hour one hour తర్వాత చూసుకునేది, వదలలేదు. అంటే మూడు నెలలకి స్ట్రైక్ పోద్దని తెలుసు, కానీ ఏందో హోప్ అనమాట, పోద్దేమో పోద్దేమో అన్నట్టు. మనకు ఫుల్ఫిల్గా నాలెడ్జ్ లేదు కదా. రోజు చెక్ చేసుకుంటే పోలేదు. త్రీ మంత్స్ అట్లాగే అప్లోడ్ చేసుకోవడం, పోకపోవడం, వదిలేయటం, కామ్గా వదిలేసేది ఏంలే, తీసేసేదాన్ని ఛానల్లో నుంచి ఆ షార్ట్ని. ముందు ఏమాత్రం అట్టే ఉంచేదాన్ని. తర్వాత ఆ విధంగా నడుస్తుంది. త్రీ మంత్స్ తర్వాత అట్లాగే రోజులాగా ఒక ఒక షార్ట్ కాకరకాయ చేసి ఫ్రై అప్ అప్లోడ్ చేస్తే అది ఒక వన్ అవర్ తర్వాత చూస్తే అప్పుడు వదిలేసున్నాడు. వదిలేసి two point four K view వెళ్ళిపోయింది వన్ అవర్కే వెళ్ళిపోయింది. సబ్స్క్రైబర్స్ కొత్త కామెంట్లు బాగా చేశారండి అన్నట్లు వస్తే అప్పుడు ఒకసారి చూసుకుంటే అసలు ఇంకా అబ్బా ఫుల్ సంతోషం, అబ్బా వదిలేశాడు, వెళ్ళింది, మూడు నెలలు కంప్లీట్ అయిపోయింది మనకని చెప్పేసి. ఆ మూడు నెలలు వ్యవధి లేకపోతే ఇంకా ముందు మానిటైజేషన్ కంప్లీట్ చేసేదాన్నేమో మేబీ. ఇంకా ఆ విధంగా మన ఛానల్ అనేది స్టార్ట్ అయింది, మళ్ళీ రీస్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తున్నాను. పెట్టుకుంటూ వస్తుంటే షార్ట్స్ మన ఏం వైరల్ అవ్వవని నాకు తెలుసు, ఎందుకంటే అది బై లక్ ఎవరికో టెన్ మిలియన్ వ్యూస్ వచ్చి ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయ్యేది, త్రీ మిలియన్ వచ్చి హాఫ్ మానిటైజేషన్, అది రాదని చెప్పి అర్థమైపోయింది. అప్పుడు అప్పటికి వాచ్ అవర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చేస్తున్నాయి నాకు. ఏ అయితేనేమి వీడియోస్ మొత్తం మీద mushroom curry five point change పడింది. కొన్ని కొన్ని వీడియోస్ పోయి ఉన్నాయి కాబట్టి ఎంటర్టైన్మెంట్ కోలాటం వీడియోస్ ఊర్లలో మా వేసినవి అవన్నీ కొంచెం వాచ్ అవర్స్ యాడ్ అయి ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా రీచ్ అయ్యింది. ఇది చేయగలనేమో అనిపించింది నాకు అప్పుడు. ఈ షార్ట్స్ నా వల్ల అయితే కాదు, నాకు వైరల్ అవ్వని చెప్పేసి వీడియోస్ మీద ఫోకస్ పెట్టి ఒక వీడియోస్ కొంచెం కంటెంట్ ఉన్నవి like one gram gold bangles collection, ఈ విధంగా కొంచెం ఆలోచించా. ఏది జనాల్లోకి ఇంట్రెస్ట్గా నచ్చుద్ది అది పెడితే పోద్ది అని చెప్పేసి ఆలోచించి గోల్డ్ వీడియోస్. తర్వాత తర్వాత కొంత ఛానల్ చెక్ చేస్తే ఎక్కువ మందికి కూడా యూట్యూబ్లో గోల్డ్ వీడియోస్ బాగా వైరల్ అయ్యి ఉన్నాయి. మరి ఇవి ఇవి పెడితే మనకు వాచ్ అవర్ అనేది మనం మనకు వాచ్ అవర్ యాడ్ అవుతుంది, తొందరగా సక్సెస్ఫుల్గా మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. అది కూడా కాకుండా ఏంటి అవి పెట్టకూడదు, మన కంటెంటే ఉండాలి, మన వాయిస్ ఓవరే ఉండాలి. వీడియోస్లో మ్యూజిక్ అంటే వాడాల్సిన చోట ఇప్పుడు బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తుంటే అట్లాంటి వాటికి నేను కాపీరైట్ ఫ్రీ మ్యూజిక్, కొన్నిటి కాపీరైట్ పడి ఉంటే దాన్ని కూడా యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి క్రోమ్లోకి వెళ్ళి దాన్ని తీసేసేది కూడా ఎట్లాగో తెలుసుకొని కొన్ని తీసేసాను.
కాపీరైట్. అక్కడ ఆడియో లైబ్రరీ ఉంటే దానిలోనే యూట్యూబ్ వాళ్ళదా దానిలోనే డౌన్లోడ్ చేసి దానికి యాడ్ చేసేసి ఇంకా కా the copyright అనేది లేకుండా అన్నీ చెక్ చేసుకుంటా పెట్టుకునేదాన్ని వీడియోస్. ఆ విధంగా పెట్టుకుంటా. నిన్న నేను రీసెంట్గా కూడా ఒక నల్లలు పోస్ట్ చేస్తే దానిలో అవన్నీ ఆ లైబ్రరీలో వాళ్ళు ఇచ్చినవే, కానీ అది ఒక మ్యూజిక్ జనాభాకి నచ్చినట్ల ఇది హర్రర్ మూవీ మ్యూజిక్ లాగా ఉంది అట్లా కామెంట్ పెట్టారు. మళ్ళీ నేను దానిలోనే వెళ్ళి చేంజ్ చేసేసాను. చేసుకోవచ్చు. అప్లోడ్ చేసిన వీడియోకి క్రోమ్లోకి మన యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి ఆ మ్యూజిక్ చేంజ్ చేసేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకుంటూ తెలుసుకుంటూ ఒక్కొక్కటిగా ఇంకా videos one by one post చేసుకుంటూ తర్వాత గోల్డ్ వీడియోస్ అయితే మనం వాచ్ అవర్ చేయగలము, మనం అనుకున్నది రీచ్ అవ్వాలంటే అని చెప్పేసి నా ఓన్ గోల్డ్ వీడియోస్ స్టార్ట్ చేశాను తీయడం. అది కూడా లెంత్ తీస్తే బోర్ ఫీల్ అవుతారు, చూడరు. అందుకోసం అని చెప్పేసి కిడ్స్ మా పిల్లలవి సపరేట్ వీడియో, నాది మినీ గోల్డ్ సెక్షన్ కొంచెం సపరేట్ వీడియో అట్లాగా చేస్తా ఉన్నా. ఆ వీడియోస్ ఒకటి సెవెంటీ ఫైవ్ కే అంటే బాగా వెళ్ళినట్టు, మనది న్యూ ఛానలే కదా లెక్క, బాగా వెళ్ళినట్టు. ఆ విధంగా ఒకటి థర్టీ ఫైవ్ కే ఫార్టీ కే ఆ విధంగా వెళ్ళడం వల్ల వాచ్ అవర్స్ కంప్లీట్. నేను సంవత్సరం రోజుల్లో కంప్లీట్ అయితే చాలు దేవుడా, ఎందుకంటే చేసిన కష్టం అంతా పోతుంది. ఎంతో కష్టపడి వీడియో తీసుకుంటాము, దాన్ని ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మధ్యలో ఒక చిన్న సౌండ్ కూడా రాకూడదు, వచ్చిందంటే మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అక్కడ నుంచి, లేకపోతే ఆ బిట్ స్కిప్ చేసి మళ్ళీ వేసుకోవాలి, అంత పర్ఫెక్షన్ రాదు. అప్పుడు మళ్ళీ అంతా కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇంత కష్టపడ్డాం కదా, సంవత్సరంలో చేయగలనా లేదా చేయగలనా లేదా అని ఒకటే ఇదిలో ఉన్నాను. తర్వాత యూట్యూబ్లో వీడియోస్ చూసిన తర్వాత గోల్డ్ వైరల్ అయ్యేసరికి నా గోల్డ్ అప్లోడ్ చేసేసా. గోల్డ్ కొంచెం కొంచెం ఇంకా కొంచెం పెట్టాలి గోల్డ్, తర్వాత పెడతాను. ఆ విధంగా పెట్టినందువల్ల అవి పర్లా, అంటే డెబ్బై ఐదు వేలు అంటే మనకి బెటరే, బెటర్ వ్యూ, అది బాగా మంచి వ్యూ. ఆ విధంగా వెళ్ళి ఒక్కొక్క వీడియోకి one point five K watch hours ఆ విధంగా చేయగలిగాను. ఆ విధంగా చేయగలిగి మొత్తానికి వాచ్ అవర్స్ అవి కంప్లీట్ అయిపోయింది ఫుల్ఫిల్గా. ఒక వన్ మంత్ అయింది నా ఛానల్. ఆ మూడు నెలలుగాను నాకు స్ట్రైక్ పడకుండా ఉండుంటే మేబీ తొందరగా రీచ్ అయ్యేదాన్ని. ఆ ఛానల్ పడడం వల్ల కొంచెం బ్రేక్ పడింది. దీని గురించి ఒక విషయం చెప్తా. ఒక పెద్ద ఛానల్, పెద్ద ఛానల్ అంటే నా కంపారిజన్ విత్ మీ నా ఛానల్ చాలా చిన్నది. వన్ పాయింట్ ఫైవ్ కేనే నాకు subscribers, twenty five point change K subscribers ఉన్న ఒక ఛానలు. మొన్న పొంగల్కి వాళ్ళు కూడా సేమ్ నాలాగే పందాలు పెట్టారు వీడియో. వాళ్ళది బాగా రీచ్లో ఉన్న ఛానల్. అయితే వాళ్ళకి నేను కామెంట్ చేసా కింద, ఇట్లా నా ఛానల్ సఫర్ అయిందండి, ఇది తీసేసుకోండి కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధం అని చెప్పేసి. ఇది ఎలాగని వాళ్ళు నన్ను మళ్ళీ తిరిగి క్వశ్చన్ చేస్తే ఈ విధంగా అని చెప్పి చెప్తే వాళ్ళు అప్పుడే పాపం రిమూవ్ చేసేసుకొని నాకు thanks కూడా చెప్పారు, thanks అండి మీరు ఇట్లా చెప్పినందుకు అని చెప్పేసి. ఆ విధంగా తెలియని చాలా ఉన్నాయి యూట్యూబ్లో. పోన్ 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 మనకు అవగాహనకు వస్తాయి. ఆ విధంగా ఫుల్గా మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. అప్లై చేసేసా. అప్లై చేసేసిన తర్వాత వన్ డేలో సెర్చింగ్ అన్న అట్ట కూడా పట్టాల నాకు. ఎర్లీ మార్నింగ్కి ఈరోజు సాయంకాలం నేను కంప్లీట్ అయిపోతే మానిటైజేషన్ మార్నింగ్కి మీరు యూట్యూబ్ పార్ట్నర్గా ఓకే అయిపోయారని కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి నాకు మెయిల్ వచ్చేసింది. నా ఛానల్ అన్ని విధాల అన్ని కాపీరైట్ ఏం లేదు నా ఛానల్లో మొత్తం నేను వెరిఫై చేసుకొని తీసుకుంటా పెట్టుకుంటా వచ్చా. కంటెంట్ మందే, బయట మ్యూజిక్ వాడకూడదు. ఎవరిదన్నా సబ్స్క్రిప్షన్ తీసుకొని బయట ప్రైవేట్ ఆ మ్యూజిక్స్ పెట్టుకోవచ్చు మనం మళ్ళా. బట్ అట్లా కాకుండా మనంతట మనం ఏ మ్యూజిక్ పెట్టకూడదు, మన వాయిస్ ఓవరే ఉండాలి. వేరే వాళ్ళ వాయిస్ ఓవర్ తెచ్చి ఇక్కడ పెట్టడం అట్లంతా ఉండకూడదు. షార్ట్స్కి అయితే ఓకేనేమో కానీ షార్ట్స్ కూడా కొన్ని చోట్ల పడతాయి. అంటే ఆ వాయిస్ ఓవరు వీళ్ళది ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతుంది కదా, దాన్ని తెచ్చి పెట్టుకుంటే ఆ వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు కాపీరైట్ వేసినప్పుడు మన ఈ షార్ట్ కూడా పడుతుంది. కొంతమందికి ట్రెండ్ నడుస్తున్నట్టు మనం కూడా పెట్టుకుంటుంటాం కదా కామెడీ షార్ట్స్, వాళ్ళ వాయిస్లు ఎత్తి మన దానిలో పెట్టుకొని మన కంటెంట్ ఉంటుంది, అట్ట కూడా పడుతుంది. నా నాకు రెండు అట్లా పడితే నేను అవి రిమూవ్ చేసేసా పూర్తిగా. అట్లా కూడా పడుతుంది షార్ట్స్కి. అసలు అందుకని చెప్పి మన సొంతదే ఉంటే పోద్ది కదా అని చెప్పి ఎక్కువ పర్సెంట్ సొంతదే ఉండేలాగా చూసుకోవాలి. ఆ విధంగా నేను మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఐడి వెరిఫికేషన్ కూడా నాది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అడ్రస్ వెరిఫికేషన్ కోసం గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వస్తుంది, అది కూడా వచ్చింది. అది ఇది యాడ్సెన్స్ కనిపిస్తుందండి మీకు, గూగుల్ యాడ్సెన్స్ పిన్ను. ఇది టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోతే మనకి ఈ పిన్ అనేది వస్తుంది. ఇది ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయి అవుతుంది అప్పుడు టెన్ డాలర్స్ అయిన తర్వాత తర్వాత ఈ విధంగా గూగుల్ యాడ్సెన్స్ నుంచి ఈ విధంగా పిన్ అయితే వస్తుంది. ఇది మానిటైజేషన్ అప్లై చేసుకున్న తర్వాత యాడ్సెన్స్లో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం U S A tax information, Singapore tax information అది ఫిల్ చేసిన తర్వాత మనకు టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐడి వెరిఫికేషన్ వస్తుంది. తర్వాత ఇది యాడ్స్, మన వీడియోస్కి షార్ట్స్ కానీ యాడ్స్ ఎలిజిబుల్కి ఈ యాడ్సెన్స్ నుంచి మనకి పిన్ వస్తుంది. ఇది పిన్. దీనికోసం ఇన్ని రోజుల ప్రయత్నం ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి ఇది వచ్చింది. ఇది వచ్చిన తర్వాత మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే ఇది వచ్చిన తర్వాత ఇందులో సిక్స్ డిజిట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని అక్కడ మనం యాడ్ చేసి సబ్మిట్ కొట్టి అప్పుడు మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోతే ఫస్ట్ మనకి మనీ అనేది వస్తుంది యూట్యూబ్ నుంచి.
Thank you for watching. Like, share and subscribe.